స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ నిడిమో భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట ముప్పై తొమ్మిది నుంచి నూట నలభై రెండు వరకు వివరాలు తెలుసుకుందాం We, the people of India, having solemnly resolved to constitute India into, into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens justice, social, economic and political, liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity and to promote among them all. Fraternity, assuring the dignity of the individual and the unity and the integrity of the nation. In our Constituent Assembly, this 26th day of November 1949, do hereby adopt, act and give to our just this Constitution. J.B. జై భీమ్ మై నేమ్ ఇస్ చరిత స్టడీ సిక్స్త్ క్లాస్ ఆర్టికల్ నూట ముప్పై తొమ్మిది ప్రకారం ప్రత్యేక అంశాలపై రిట్ ను జారీ చేయ అధికారములు ఆర్టికల్ నూట ముప్పై తొమ్మిది ఏ ప్రకారం కేసులు బదిలీ చేయ అధికారములు ఆర్టికల్ నూట నలభై ప్రకారం సుప్రీంకోర్టు యొక్క ఇతర అనుబంధ అంగీకారములు ఆర్టికల్ నూట నలభై ఒకటి ప్రకారం సుప్రీంకోర్టు తీర్పులను దిగువ కోర్టులకు శిరోధములు ఆర్టికల్ నూట నలభై రెండు ప్రకారం సుప్రీంకోర్టు ఉత్తర్వులను అమలు చేయటం జై భీమ్